ఏ రోజైనా మనం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడిగామా? అడగం, అసలు క్వశ్చన్ లేదు, మేము అడగం, ఎట్టి పరిస్థితుల్లో అడగం, మాకు వద్దు. కానీ మాకు కావాల్సిందని మీకు తెలుసు. I love India, Bharat మాతాకి జై రెండిట్లో ఒక్క కామెంట్ భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ వేయడానికి నామోషియా. సిగ్గుపడే వాళ్ళు అసలు వీడియో చూడకండి. మేము వేస్తాము, మాకు ఆ ధైర్యం ఉంది, మాకు ఆ దమ్ము ఉంది అనుకున్న వాళ్ళు మిస్ అవ్వకుండా కంపల్సరీగా కామెంట్ చేయండి. భారత్ మాతాకి జై ఒకే ఒక్క కామెంట్. ఏ దేశపు ప్రధానమంత్రి అయినా ఏకంగా అమెరికాకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ముందు చేతులు జోడించి మా దేశాన్ని కాపాడండి, మా దేశానికి అత్యవసరం ఇవి, దయచేసి మాకు అవి ఇవ్వండి, మరి దాని మీద కొంత డిస్కౌంట్ ఇవ్వండి అని అడుక్కోవడం అనేది ఎవరైతే ఇచ్చేవాళ్ళు ఉంటారో, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసు కరిగిపోవాలి. కానీ వాళ్ళ మనసు కరగలేదు. రాయిలా చేసుకున్న వాళ్ళు లేదు లేదు మేము ఎలాంటి డిస్కౌంట్ ఇవ్వము, ఇందులో ఇది చెప్పిన రేటుకే అమ్మాలి అని చెప్పి ప్రధానమంత్రి అడుక్కున్నా కూడా మాకు అత్యవసరం, ఇది చాలా ఇంపార్టెంట్, దాని మీద కొంచెమైనా పన్నులు తగ్గించేలాగా మీరు మాకు అనుమతి ఇవ్వండి అని అడుక్కున్నాడు ప్రధానమంత్రి. నా దేశంలో నేను తను పన్నులు తగ్గించుకోవాలంటే అక్కడెక్కడో విదేశంలో ఉన్నటువంటి ఐఎంఎఫ్ దగ్గరికి అనుమతి అడగడం ఏంటి? కానీ ఆ ప్రధానమంత్రి అడిగారు. ఆ అంతర్జాతీయ ద్రవ్య ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఫ్రాంక్గా ఎటువంటి సంచో సంకోచం లేకుండా నో అని చెప్పేసింది మొహం మీదే. ఆ దేశ ప్రధానమంత్రి చాలా నిరాశగా వచ్చాడు. ప్రజలకి నిత్యావసరమైనటువంటి ఆ వస్తువును అందించలేకపోతున్నాడు. భారీ ధరకు అది అమ్మాల్సి వస్తుందని చాలా బాధపడుతూ తిరిగి వచ్చాడు. ఇంతకీ ఆ వస్తువు ఏంటి అంటే ఆ వస్తువు కాండమ్స్, గర్భనిరోధక కాండమ్స్. ఆ ప్రధానమంత్రి ఎవరయ్యా అంటే Pakistan prime minister Shehbaz Sharif. So పాకిస్తాన్లో ఇట్లాంటి ఉంటాయి పరిస్థితులు, వింత వ్యవహారాలన్నీ ఉంటాయి అక్కడ. ఐఎంఎఫ్ అధికారులను కలవడానికి అమెరికాకి వెళ్ళి మా కాండోమ్స్ మీద ఉన్నటువంటి ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించండి అని అనుమతి ఇవ్వాలని చెప్పి అడుక్కున్నాడు వెళ్ళి. ఎందుకంటే ఈ జిఎస్టీని కనుక తగ్గించినట్లయితే ప్రజలకు ఊరట లభిస్తుంది, తక్కువ ధరకే కండోమ్ లభిస్తుంది, తక్కువ ధరకు దొరికితే వాళ్ళని ఉపయోగిస్తారు, తక్కువ జననాలు జరుగుతాయి. కాబట్టి పాకిస్తాన్ యొక్క జనాభా పెరగడం వల్ల, వనరుల లేమి వల్ల మేము ప్రజలకు కనీస అవసరాలు కూడా ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి కండోములను ఆపండి, వాటి మీద ట్యాక్స్లను తొలగించండి మహాప్రభు అని వెళ్ళి అడుక్కున్నాడు. ఒక దేశ ప్రధానమంత్రి తన దేశంలో ట్యాక్సులు పెంచాలా తగ్గించాలా అనేది అమెరికా వీళ్ళ ఐఎంఎఫ్ను అడుక్కోవడం అనేది, అది కూడా కాండోముల మీద అనేది ప్రపంచ చరిత్రలో ఎప్పుడూ జరగనటువంటి పరిస్థితి అనమాట. ఇది ఐఎంఎఫ్ అక్కడ విదిలిస్తే కానీ ఇక్కడ పాకిస్తాన్లో నడవని పరిస్థితి ఉంది. రెవెన్యూకి సంబంధించి, ఆదాయానికి సంబంధించి, వ్యయానికి సంబంధించి ఐఎంఎఫ్ లోన్ ఇవ్వాలన్నట్లయితే కొన్ని కండిషన్స్ని ఖచ్చితంగా పాటించి తీరాలి. దానిలో భాగంగా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అనేది ఖచ్చితంగా తగ్గించేది ఉండదు, ఎయిటీన్ పర్సెంట్ కొనసాగుతుంది. సో దీని అర్థం ఏంటంటే ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఇక్కడ తగ్గిస్తే కనుక ఆరు వందల మిలియన్ల పాకిస్తాన్ రూపీస్ ఆదాయం తగ్గిపోతుంది. అన్ని కండోమ్స్ వాడుతున్నారు కాబట్టి six hundred million Pakistani rupees తగ్గిపోతాయి. సో కాబట్టి పాకిస్తాన్ ఫెడరల్ రెవెన్యూ బోర్డు ప్రధానమంత్రి ద్వారా ఈ అప్పీల్ని పంపించినా కూడా ఐఎంఎఫ్ నిరాకరించింది, ససేమిరా అనేసింది. పాకిస్తాన్లో కండోమ్స్ చాలా అవసరం, అక్కడ పాపులేషన్ గ్రోత్ విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది, దాన్ని తగ్గించడం కోసం పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తుంది. కానీ ప్రతి సంవత్సరం కూడా అరవై లక్షల కొత్త జననాలు అక్కడ జరుగుతున్నాయి. అరవై లక్షల కొత్త జనాలు, దాదాపు రెండేళ్లకు ఒక కోటి మంది, ఐదు సంవత్సరాల్లో దాదాపు మూడు కోట్ల జనాభా పాకిస్తాన్కి యాడ్ అవుతుంది. కాబట్టి ఆర్థికంగా తట్టుకోవడం కష్టం. కాబట్టి వాటి యొక్క ఉపయోగం, వాటిని కొనుక్కునే పరిస్థితిలో కూడా లేనటువంటి దౌర్భాగ్యపు దేశంగా పాకిస్తాన్ ఈరోజు తయారవుతుంది.